హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ ఫ్రమ్ Krish Digitals. Friends, ఈ వీడియోలో మనం టెట్ యొక్క రిజల్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. అదేవిధంగా మన ఆన్సర్ షీట్ ఎలా డౌన్లోడ్ చేసుకొని దాన్ని రీవెరిఫికేషన్ చేసుకోవాలో చూద్దాం. అదేవిధంగా మనకు టెట్ యొక్క హాల్ టికెట్ లేకపోయినా, లేకుంటే టెట్కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ లేకపోయినా కూడా మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చో మా డేట్ ఆఫ్ బర్త్ అదేవిధంగా మొబైల్ నెంబర్తోని ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ టీజీ టెట్ అని కొట్టండి. కొట్టంగానే మీకు ఫస్ట్ ఇలా ఓపెన్ అవుతుంది వెబ్సైట్. దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ మనకు చాలా రకాల ఆప్షన్స్ అయితే వస్తాయి. నో your general number, అదేవిధంగా ప్రింట్ అప్లికేషన్, అదేవిధంగా హాల్ టికెట్ డౌన్లోడ్, అదేవిధంగా ఇనిషియల్ కీ, అదేవిధంగా రెస్పాన్స్ కీ అని. ఈ రెస్పాన్స్ కీ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మనకు అక్కడ జనరల్ నెంబర్, అదేవిధంగా hall ticket number, date of birth, exam paper అనేది అడుగుతుంది. మనకు general number, hall ticket number తెలియకపోతే మనకు first know your general number అని క్లిక్ చేయండి. అక్కడ మనం ఏ మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ అయినామో ఆ మొబైల్ నెంబర్, మన మెమోలో ఉన్నట్టుగా డేట్ ఆఫ్ బర్త్, ఇవి రెండు ఎంటర్ చేసి పక్కన మన ఎగ్జామ్ పేపర్ అనేది సెలెక్ట్ చేయాలి. ఎగ్జామ్ పేపర్ వన్ టూ లేకుంటే రెండా సెలెక్ట్ చేస్తే మన కింద జనరల్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. ఆ జనరల్ నెంబర్ కాపీ చేసుకొని హాల్ టికెట్ డౌన్లోడ్లో క్లిక్ చేయండి. అది కాపీ చేసుకొని సేవ్ అయితే చేసుకోండి. తర్వాత హాల్ టికెట్ డౌన్లోడ్కి వచ్చి మళ్ళీ జనరల్ నెంబర్ పేస్ట్ చేసి డేట్ ఆఫ్ బర్త్ పేస్ట్ చేస్తే మనకు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. దీంతో మనం అప్లికేషన్ ఫామ్ లేకున్నా కూడా అప్లికేషన్ ఫామ్ కూడా ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. సో ఇక్కడ మన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ప్రొసీడ్ కొట్టినాక మనకు హాల్ టికెట్ అనేది ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. పక్కన హాల్ టికెట్ నెంబర్ దాని మీద డబుల్ క్లిక్ ఇచ్చి ఇట్లా కాపీ అయితే చేసుకోండి. కాపీ చేసుకొని సేమ్ మళ్ళీ రెస్పాన్స్ షీట్లో వచ్చి దాన్ని పేస్ట్ అయితే చేయండి. చేసినాక మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసినాక మనకు పేపర్ ఏ పేపర్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ పేపర్ అనేది పేపర్ వన్ ఆర్ టూ అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ అవడం అయితే జరుగుతుంది. సో దాన్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లోనే మనకు సంబంధించిన క్వశ్చన్స్, అదేవిధంగా మనం ఏం ఆన్సర్స్ పెట్టామో, అదేవిధంగా కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది అన్నీ దాంట్లోనే ఉంటాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ కింద క్వశ్చన్ నెంబర్ వన్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మనకు ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ ఆన్సర్ అనేది కరెక్ట్ అన్నమాట. సో ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్. ఇక్కడ మనం చూజ్ చేసుకున్న ఆప్షన్ ఫోర్ అన్నట్టు, అంటే ఇది మిస్టేక్ అయింది మనకు. సో ఇలా లెక్క పెట్టకూడదు. సో మనకి ఇక్కడ ఉన్న ఆప్షన్లో కరెక్ట్ ఆన్సర్ ప్లస్ మనం చూజ్ చేసుకున్న ఆప్షన్ కరెక్ట్గా ఉంటేనే అవి కరెక్ట్ ఆన్సర్లు అన్నమాట. సో దాంతో మీరు మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది మీరు వెరిఫికేషన్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు లెవెన్ ఆర్ ట్వెల్వ్కి మనకు టెట్ అఫీషియల్గా అయితే రిజల్ట్ అనేది రిలీజ్ చేస్తుంది. సో దానికి ముందు మీరు ఇది చేసి పెట్టుకుంటే మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి, అదేవిధంగా టెట్లో వచ్చిన మార్క్స్ ఇవి సేమ్ ఉన్నాయా లేదా, లేకుంటే ఒకవేళ అబ్జెక్షన్ ఉంటే అబ్జెక్షన్ అయితే పెట్టుకోవచ్చు. టెట్ రిజల్ట్ వచ్చినాక ఇక్కడ కింద బాక్స్లో అయితే మనకు రిజల్ట్ లింక్ అనేది అప్డేట్ చేస్తారు. అది అప్డేట్ చేసినాక మన ఛానల్ అయితే పోస్ట్ చేశాను, అప్పుడు మీరు డౌన్లోడ్ చేసి.